జిల్లాలో ఇద్దరు చిన్నపిల్లలు చింతపల్లి మండలంలో చనిపోయారని వాళ్ళు కోటిరత్న మండలం అక్కపల్లి జిల్లాలో ఒక హాస్టల్లో ఉండేవాళ్ళు అక్కడ ఫుడ్ పాయిజనింగ్ జరిగిన వల్ల చనిపోయారని పెళ్ళుందనిగా మనకి వచ్చిన ఇన్ఫర్మేషన్ ఆ ఇన్ఫర్మేషన్ మీద ఎంక్వైరీ చేస్తే మనకి తెలిసిందేంటంటే రాజగోపాలపురం విలేజ్లో ఒక ట్రస్ట్ పెట్టి పాసా ట్రస్ట్ పరిశుద్ధత అగ్ని స్థుతి ఆరాధన ట్రస్ట్ కింద ఇది ఒక హాస్టల్ నడుపుతున్నాను ఈ హాస్టల్లో మన ట్రైబల్ ఏరియాస్ నుంచి పిల్లల్ని తీసుకొచ్చి అక్కడ ఉండి వాళ్ళ స్కూల్స్కి పంపించేవాళ్ళు ఇలాంటి ఎయిటీ సిక్స్ పిల్లలు మన ఈ హాస్టల్లో ఉండేవాళ్ళు ఈ పిల్లలందరినీ కూడా ఇమీడియట్గా మనం ట్రేస్ చేసి వాళ్ళ ఫోన్ నెంబర్స్ ఐడెంటిఫై చేసి వాళ్ళ పేరెంట్స్కి ఫోన్ చేసి అందరినీ కూడా మెడికల్ ఫెసిలిటీస్కి తెస్తాం జరిగింది ఇప్పుడు ఇట్లాంటి ఎఫర్ట్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ టైంకి మనకి సుమారు థర్టీ ఫైవ్ పిల్లలు ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నారు అందరికీ కూడా మంచి చికిత్స పొందుతుంది అండ్ తర్వాత ముగ్గురు పిల్లలు ఈ లాస్ట్ ప్రాజెక్ట్ ఇద్దరు పిల్లల చింతపల్లి మండలంలో ఒక చైల్డ్ హామ్ పొయ్యూరు మండలం హ్యావ్ లాస్ట్ డర్ లైఫ్ ఇది జరిగింది ఎట్లా అంటే సాటర్డే ఈ పిల్లలందరికీ కూడా డొనేషన్లో ఇచ్చిన ఫుడ్ ఏదైతే మార్నింగ్ అరౌండ్ నైన్ ఓ క్లాక్ ఫుడ్ చేశారో ఆ ఫుడ్ ఆఫ్టర్నూన్ లంచ్ టైంకి మిగిలిపోయిన ఫుడ్ వాళ్ళకి డొనేషన్లో ఇచ్చారు ఆ ఫుడ్ ఇచ్చి ఆ పిల్లలకి రాత్రి డిన్నర్లో పెట్టారు ఆ ఫుడ్లో కొంచెం బిగే కషామినేటెడ్ ఫుడ్ తిట్టడం వల్ల ఈ పిల్లలకి ఫుడ్ పాయిజనింగ్ జరగకుంటుంది అని మనం రెలివరీగా అనుకుంటున్నాము ఆ పిల్లలు నెక్స్ట్ డే మార్నింగ్కి వాళ్ళకి వామిటింగ్స్ అలాంటి ప్రాబ్లమ్స్ ముందైనా పిలిపించుకో పిలిపించుకుంటా వాళ్ళని ఆ పేరెంట్స్ని పిలిపించేసి వాళ్ళ విలేజెస్కి ఏ అయితే ఏజెన్సీ ఏరియాలో ఉన్న విలేజెస్ ఉన్నాయో అక్కడికి పంపించేశారు సో దానివల్ల ఆ పే ఆ పిల్లల సిచ్యువేషన్ ఎంత సీరియస్ అయిపోయి ఇలాంటి పరిస్థితి వచ్చింది సో ఇలా చేసినందుకు ఎవరైతే ఆ ట్రస్ట్ నడిపే అతని కిరణ్ కుమార్ అనే అతను ఉన్నారో అతని మీద మనం కల్చుబుల్ హోమిసైడ్ నాట్ అమౌంటింగ్ టు మర్డర్ అంటే త్రీ నాట్ ఫోర్ పార్ట్స్ పాత ఐటీసీలో ఇప్పుడు వన్ నాట్ ఫైవ్ బిఎన్ఎస్ సెక్షన్లో కేసు నమోదు చేసి అతను అరెస్ట్ చేశాం ఆల్రెడీ అతను అరెస్ట్ చేస్తాం జరిగింది ఇంకా దీంట్లో ఇంకా కూడా దర్యాప్తు చేసి అతనితో పాటు అతన్ని ఈ హాస్టల్ నరూటంలో ఎవరైనా సహకరించి ఉంటే కూడా ఫర్దర్ అరెస్ట్ చేస్తాము అండ్ మిగతా అన్ని విషయాలు కూడా అసలు ఈ హాస్టల్ ఎట్లా నడపాలి ఆ ట్రస్ట్ ప్రాపర్ రిజిస్టర్డ్ ఉందా లేదా అన్నీ కూడా మేము వెరిఫై చేస్తున్నాము వచ్చే రోజుల్లో అతనికి శిక్ష పడేలాగా గట్టిగా ఇన్వెస్టిగేషన్ చేసి తొందరలోనే ఛార్జ్షీట్ కూడా ఫైల్ చేస్తాం ఇంకా ఇప్పుడు ఇంకొక చెప్పాల్సింది ఏంటంటే ఇట్లా ప్రాంతాల నుంచి తీసుకొచ్చి హాస్టల్స్లో ఇంకా కూడా ఎవరైనా అన్ఆరైజ్డ్గా నడుపుతుంటే దాని మీద కూడా జిల్లా వ్యాప్తంగా డ్రైవ్ చేసి అలాంటి పిల్లలందరినీ అలాంటి హాస్టల్స్ నుంచి తీసేసి మనం ప్రభుత్వం ద్వారా అంటే హాస్పిటల్స్లో లేకపోతే ఇంటర్ టెస్టుస్లో కూడా పెట్టడానికి స్టెప్స్ తీసుకుంటాం ఉన్నారు ఆ రోజు అక్కడ పుట్టి ఎయిటీ సిక్స్ పిల్లలు ఉంటాయి పిల్లల్ని మనం ట్రేస్ చేస్తాము వాళ్ళ పేరెంట్స్తో కూడా మాట్లాడి వాళ్ళకి మెడికల్ చెకప్స్ చేపిస్తాం జరిగింది సో ఇప్పుడు ఈ ఎయిటీ సిక్స్లోకి లోకి థర్టీ ఫైవ్ పిల్లలు ఇంకా కూడా హాస్పిటల్లో అడ్మిటెడ్ ఉన్నారు దీంట్లో చాలా మంది పిల్లలు పర్వాలేదు అబ్జర్వేషన్లో ఉన్నారు కేజీహెచ్కి కొంతమంది పిల్లల్ని షిఫ్ట్ చేస్తాం ఎవరైతే కొంచెం క్రిటికల్గా ఉన్నారు దాంట్లో ఒక్క పాప సంఘటన ఎప్పుడు జరిగింది మేడం ఇది జరిగిందంటే సాటర్డే ఫుడ్ పాయిజనింగ్ జరిగింది ఆ పిల్లలకి సిమ్టమ్స్ అన్ని సాటర్డే నైట్ సండే మార్నింగ్ మొదలయ్యి టెస్ట్ అనేది మనకి సండే లేట్ నైట్ మండే అర్లీ ఆర్స్ లో జరిగింది ఈ ఫస్ట్ స్టార్ట్ చేస్తామైతే టూ థౌజండ్ ట్వెల్వ్ థర్టీలో ఒకరి పిల్లలు ఇద్దరు పిల్లలు అంటారు తీసుకొచ్చి ఇంత పెద్ద స్థాయిలో నడవలేదు ఇద్దరు పిల్లలు ముగ్గురు పిల్లలు ఏదో ఆ లో వాళ్ళు ఎక్కువ మంది పిల్లలు అయిపోయారు ఎయిటీ సిక్స్ పిల్లలు ఇయర్ ఫస్ట్ టైం ఆయనకి లాస్ట్ ఇయర్ కూడా ఆయనతో మాట్లాడితే తెలిసింది ఏంటంటే లాస్ట్ ఇయర్ కూడా యాభై మంది పిల్లలు అనుకుంటే వాళ్ళు ఇయర్ ఇంకా ఎయిటీ సిక్స్ అయ్యారు ఆయన నేను ఒక ట్రస్ట్ కూడా తర్వాత రిజిస్టర్ చేశాను అదంత మంచిగా లేదండి అది ఒక సింగిల్ షెడ్ ఉంది నేను చూసాను అది ఒక జస్ట్ ఒక సింగిల్ షెడ్ ఉంది ఇంకా వాష్రూమ్స్ ఉన్నాయి అంత మంచి అకామిడేషన్ ఏం కాదు అనిపించింది కానీ సివియర్ గా సింటమ్స్ కొంతమందికే వచ్చినాయి అది వాళ్ళకి ఉంటున్న హెల్త్ కండిషన్స్ కొంతమంది పిల్లలు ఎనిమిదిగా ఉన్నారు కొంతమంది పిల్లలు అయినా వాటర్ తీసుకోలేరు వల్ల కొంతమంది పిల్లలకి ఎక్కువ సింటమ్స్ వచ్చినాయి కొంతమంది పిల్లలకి తక్కువ సింటమ్స్ వచ్చింది అది వన్ నాట్ ఫైవ్ అండ్ పాత దాంట్లో త్రీ నాట్ ఫోర్ పార్ట్ టూ అంటే ఇది కల్పెబుల్ మో మిస్ అమౌంటింగ్ టు టూ అంటే మర్డర్ అంటే ఇతన్ని అని ప్లాన్ చేసి వెళ్తే మనం త్రీ నాట్ టూ వేస్తాం త్రీ నాట్ ఫోర్ పార్ట్ టూ ఏంటంటే మీకు తెలుసు ఇలాంటి పని చేస్తే అసలు చచ్చిపోవచ్చు అని అయినా అలాంటి పని చేస్తే త్రీ నాట్ ఫోర్ పార్ట్ టూ అది మనం మీకు ఎందుకు చేస్తామంటే అతనికి తెలుసు ఆ పిల్లలకి హెల్త్ బాగాలేదంటే హాస్పిటల్లో చేర్చాలి అతను పోలీస్ స్టేషన్కి చెప్పాలి ప్లేసెదాకి చెప్పాలి ఎవరికి చెప్పుకుండా అని వాళ్ళ ఊళ్ళో విలేజ్ పంపిస్తే వాళ్ళు చచ్చిపోగారని తెలుసు కదా అందుకే ఆ సెక్షన్ వేస్తాం జరిగింది దానికి కూడా లైఫ్ ఎంప్రెసిడ్మెంట్ ఉంది సో అతన్ని ఇది కాకుండా మనం మళ్ళీ ఇప్పుడు మన ఇన్వెస్టిగేషన్ లో అతను అన్ఆథరైజ్ గా హాస్టల్ నడిపినందుకు అలాగే ఆ ట్రస్ట్ ఏదైతే ఉందో అది ప్రాపర్ గా రిజిస్టర్డ్ ఉందో లేదో ఆయన్ని చూసి దానికి సంబంధించిన సెక్షన్ కూడా యాడ్ చేస్తాం ఇవాళ అయితే అతను అరెస్ట్ చేసింది తీవ్ర పార్టీలో అరెస్ట్ చేస్తాం రేపు కోర్టు ప్రొడ్యూస్ చేస్తాం